నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి భయపడ్డాడా? భయపెట్టారా? అయినా సీనయ్యకు వచ్చిన కష్టం పగోడికి కూడా వద్దబ్బా. రేషన్ మాఫియా విషయంలో ఎరగదీస్తా అంటూ పుసుక్కున ముందుకొచ్చిన సీనన్న ఎన్నడూ లేని విధంగా బిత్తరపోయి వెనక్కెందుకెళ్ళినట్టు? ఓవర్ యాక్షన్ చేసి పార్టీ కట్టుబాట్లు దాటితే వేటు తప్పదు అంటూ అధిష్టానం బెదిరించిందా? రేషన్ విషయంలో మంత్రి నాదెండ్లను టార్గెట్ చేసి సీనయ్య పేల్చిన తూట మిస్ఫైర్ అయిందా? వందల కోట్ల డర్టీ స్కామ్ పేదల బియ్యం అమ్ముకునే విషయంలో ప్రధాన పాత్ర పట్టాభిదేనా? లేక జిల్లా టీడీపీ అధ్యక్షుడు రేసులో ఉన్న పట్టాభి ఎదుగుదలను చూసి పడనోళ్లు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారా? అయినా పట్టాభి పాత్ర లేకుంటే పేదోళ్ల బియ్యంపై ప్రధాన పత్రికల్లో వార్తగా ఎలా నిలిచాడు? మంత్రి నారాయణను చంద్రబాబు ముందు తలదించుకునేలా చేసిన నెల్లూరు తెలుగుదేశం పార్టీ నాయకుల వ్యవహారంపై వాయిస్ ఫైవ్ స్పెషల్ ఫోకస్. విద్యార్థి నాయకుడిగా, యువతలో ఉద్యమ స్ఫూర్తి రగిల్చే యోధుడిగా పేరొందిన కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి పేరు నెల్లూరు రాజకీయాల్లో ఎవ్వరూ ఎవరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదనుకుంటా. అమోఘమైన వాగ్దాటి, ముక్కుసూటితనం, ఒప్పుకోని నైజం, ఎవరవునన్నా ఎవరు కాదన్నా సీనయ్య సొంతం. ప్రతిపక్ష సమయంలో తెలుగుదేశం పార్టీకి అండగా అధికార పార్టీని ఎండగడుతూ నెల్లూరులో రోడ్డెక్కి నినదించే గొంతు ఒక్క కోటంరెడ్డిదేనన్న మాట ఒప్పుకొని తీరాల్సిన నిజం. రాజకీయాల్లో సహజంగా ప్రత్యర్థి పార్టీలపై విరుచుకుపడే శ్రీనివాసులరెడ్డి అప్పుడప్పుడు స్వపక్షంలో అంటే తెలుగుదేశం పార్టీలో నాయకులు చేసే అవకతవకలను ఎత్తి చూపుతూ ట్విస్టులు ఇస్తూ ఉంటారు. అందుకే కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డిని నెల్లూరు ఫైర్ బ్రాండ్ అంటారు. అయితే ఈసారి ఈ ఫైర్ కాస్త మిస్ఫైర్ అయినట్టుంది. రేషన్ మాఫియా అక్రమాలు, పేదల బియ్యం తినే పందికొక్కులు, వందల కోట్ల దోపిడీ చేస్తున్న అక్రమార్కుల చిట్టా విప్పుతా, వారి బండారం బయట పెడతా. సివిల్ సప్లైస్ విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? మూడు రోజులే గడువు. అధికారులకు దమ్ముంటే రేషన్ బియ్యం బొక్కుతున్న పంది కుక్కుల పేర్లు బయట పెట్టండి. లేకుంటే మూడు జిల్లాల్లో పేదల బియ్యం చెన్నైకి తరలిస్తున్న రేషన్ మాఫియా డాన్ల పేర్లు నేనే బయట పెడతా అని టీడీపీ నేత మంత్రి నారాయణ ముఖ్య అనుచరుడైనటువంటి వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డిపై శ్రీనివాసులరెడ్డి తన పదునైన మాటలతో ఎక్కుపెట్టిన తుపాకీ గురి తప్పి గుండు ఎక్కడికి దూసుకెళ్లిందో తెలుసా? దెబ్బకి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గోడకి కొట్టిన బంతిలా తిరిగొచ్చి స్కూల్ బెంచెక్కిన చిన్న పిల్లాళ్ల ప్రెస్ మీట్ పెట్టి, రేషన్ బియ్యం మాఫియా అక్రమార్కులు ఎవరో నాకేం తెలుసు, వాళ్ళ పేర్లు బయట పెడతారని నేను చెప్పలా, అది అధికారులు తేల్చాలి అంటూ మాట మార్చేశాడు.
అది ఆర్ట్.
గతంలో ఎన్నడూ లేని విధంగా సీనయ్య కళ్లల్లో భయం కనిపించింది. ఇంతకీ బాలయ్య బ్రాండ్ వేసుకున్న సీనయ్యను భయపెట్టిన ఆ భయం ఎవరు? మంత్రి నారాయణకి పాత రోజులు గుర్తొచ్చి అయ్యోరిలా బెత్తం తీసుకున్నాడా? లేక సొంత పార్టీ నేతలపై మీ విమర్శలు ఏంటి అంటూ అధిష్టానం నుంచి సీరియస్ వార్నింగ్ వచ్చిందా?
పిల్లాన్ని చంపేస్తారా?
ఏదేమైనా రేషన్ బియ్యం అక్రమాలపై ధ్వజమెత్తిన శ్రీనివాసులరెడ్డి ఎవరో సిట్ చేసినట్లు మాట మార్చి you turn తీసుకున్నాడు. సీన్ కట్ చేస్తే పక్క రోజు పొద్దున్నే పేపర్లో సివిల్ సప్లైస్ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి పేరు బహిర్గతం చేస్తూ ఓ వార్త అయితే ప్రత్యక్షమైంది. కూటమిలో రేషన్ కుంపటి, ప్రభుత్వంలో దుమారం రేపిన కోటంరెడ్డి పట్టాభిల ప్రెస్ మీట్లు అంటూ పతాక శీర్షికలో వచ్చిన కథనం. అప్పటి వరకు కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి రేషన్ దొంగ రేషన్ దొంగ అని ఎవరు గురించి అరిచాడా అన్న ప్రశ్నకు ఒక స్పష్టమైన సమాధానం దొరికినట్లు అయింది. రేషన్ మాఫియా విషయంలో నెలకి యాభై లక్షల రూపాయలు మామూలు తీసుకుంటున్నాడని పట్టాభిపై కోటంరెడ్డి సీనయ్య వర్గం చేసిన ఆరోపణలకు పేపర్లో వచ్చిన కథనం బలం చేకూర్చింది. దీనికి కౌంటర్గా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్ష పదవి కేసులో పట్టాభి ముందున్నాడని, ఈ కారణంగానే ఆయన్ను డ్యామేజ్ చేసేందుకే అజీజ్తో కలిసి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి వర్గం ప్రయత్నిస్తుందని పట్టాభి వర్గీయులు చెప్పుకొస్తున్నారు. అయితే ఎంటైర్ ఈ ఎపిసోడ్లో కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఆరోపణలను ఖండిస్తూ సివిల్ సప్లైస్ డైరెక్టర్ పట్టాభెక్కడా ప్రెస్ మీట్ పెట్టలేదు. కాగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే రెండు ప్రధాన పత్రికల్లో పట్టాభి కోటంరెడ్ల ప్రెస్ మీట్ల రగడ అంటూ వార్తలొచ్చాయంటే ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని అనుమానించాల్సిందే.
I love you Raja.
మితిమీరిన ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని, హద్దులు దాటుతున్న నాయకుల నోర్లు మోయించాలని హైకమాండ్ ప్లాన్ వేసి వార్తలు రాయించుంటారని తెలుగుదేశం పార్టీ ప్రముఖుల్లో చర్చ అయితే జరుగుతోంది. ఇక రేషన్ బియ్యం అక్రమ రవాణాకు లారీలు సప్లై చేస్తున్న Tirumala Naidu, Kovur, Sarvepalli, Nellore rural, Nellore city ration అక్రమాలకు కారణమైనటువంటి రైస్ మిల్లర్ వెంకటేశ్వర్లు నాయుడు మరియు ఆత్మకూరు, ఉదయగిరి, కావలి నియోజకవర్గం పేదల బియ్యం దోపిడీ చూసే మహేష్ రెడ్డి వంటి వాళ్ల వ్యవహారం బయట పెట్టేందుకు ప్రయత్నించిన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి అధిష్టానం నుంచి పార్టీ లైన్ క్రాస్ చెయ్యొద్దు, హద్దులు దాటితే వేటు తప్పదు అని వార్నింగ్ రావడంతో ఆయన చాలా కూల్గా పంచ సర్దుకున్నట్లున్నాడు. ఈ టోటల్ ఎపిసోడ్లో నాకు తెలిసి శ్రీనివాసరెడ్డి చేసిన తప్పు ఒకటే, పట్టాభి, తిరుమల వంటి లోకల్ నాయకులను టార్గెట్ చేసి మాట్లాడే క్రమంలో అత్యుత్సాహంతో సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ను టచ్ చేయడంతో శ్రీనివాసుల వ్యవహారాన్ని జనసేన సీరియస్గా తీసుకున్నట్టుంది.
నాదెండ్ల మనోహర్ డైరెక్ట్గా నారాయణతో మాట్లాడుతూ జనసేన పార్టీ కూటమి ప్రభుత్వంలో కలిసే ఉందా అని ప్రశ్నించినట్లుగా సమాచారం. లేకుంటే సివిల్ సప్లై శాఖపై నెల్లూరు తెలుగుదేశం పార్టీ నాయకులు అనవసర రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు అని ఎన్నో అవకతవకల మధ్య నడుస్తున్న పురపాలక శాఖపై మేం కామెంట్స్ చేస్తే మీరు సహిస్తారా అని నాదెండ్ల మంత్రి నారాయణను అడిగినట్టు తెలుస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయంలో సీరియస్ అయ్యారని పార్టీలో ప్రచారం. కాబట్టి తెలుగుదేశం పార్టీ నెల్లూరు నాయకుల విషయంలో మంత్రి నారాయణను అధిష్టానం మందలించిందట. పార్టీ లైన్ క్రాస్ చేసి బరితెగిస్తున్న పసుపు నాయకులను కంట్రోల్లో పెట్టే ఆపరేషన్ మొదలైనట్లుగా స్పష్టంగా కనిపిస్తోంది. మీ పార్టీ అంతర్గత విషయాలు కుమ్మలాట్లు పక్కన పెడితే పేదోడి రేషన్ బియ్యం మాత్రమే పక్కదారి పడుతున్నట్లు స్పష్టంగా అర్థమవుతోంది. రేషన్ మాఫియా విషయంలో ఎవరెవరి పాత్ర అయింది, ఎవరెవరికి ఎంతెంత ముడుతుంది, క్షేత్రస్థాయిలో ఈ మాఫియా ఎలా జరుగుతుంది అనే విషయంలో వేరే స్టోరీలో మళ్ళీ కలుద్దాం. This is Vinod Kumar Gadiraju, Voice five editorial head, signing off.